పుల్లాపురం. పళ్ళ పళ్ళు రెండు రెండు పళ్ళు అంటే 1.40. ఉండు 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 ఏటి మాకు అప్పుడు చెప్తాను. ఇట్లా అక్కడే మాకు ఇక్కడ ఎద్దు అక్కడే జరిగిన ఎద్దులు. బాగుతారు రెండు పక్కల.
రెండు పక్కల రెండు పక్కల వస్తాను. ఏమన్నా 2 నెలల 3 నెలలు. 81 79 19 31 21. మామూలు ఇది 4 బళ్ళు, ఇది 2 బళ్ళు. బరాస్ రెండు పక్కల వస్తాయి.
శుక్రవారం జరిగినటువంటి ఆదోని ఎద్దుల మార్కెట్లో ఉంది. ఇది శుక్రవారం 31 తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లో.